రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనము. నేనే ఆల్ఫాయు ఒమేగాయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నాను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుడు సమస్తాన్ని సృష్టించాడు. ఆది యందు ఆయనే ఉన్నాడు, అంటే ప్రథమము ఆయనే. అలాగే అంతములో కూడా ఆయనే ఉన్నాడు, అంటే ప్రారంభించేవాడు ముగించేవాడు కూడా ఆయనే. అలాంటి సర్వశక్తిమంతుడు అని ఆయనను గూర్చి ఈ ప్రకటన గ్రంథంలో తెలియపరచబడుతుంది. ఆదియు అంతము, అన్నిటినీ ప్రారంభించేవాడను అన్నిటినీ ముగించేవాడను నేనే. మానవునికి ఆయుష్నిచ్చేవాడను నేనే, ఆయుష్ తీరిన తర్వాత తీసుకునేవాడను కూడా నేనే, ఆదియు అంతము నేనే అని చెప్తున్నాడు. ఏదైనా సరే సృష్టించింది ఆయనే, ఏదైనా సరే కంట్రోల్ చేయగలిగింది ఆయనే, ఏదైనా సరే ముగించగలిగింది కూడా ఆయనే. ప్రారంభించిన వానికి మాత్రమే దానిని కొనసాగించగలిగినటువంటి శక్తి ఉంటుంది, దానిని ముగించగలిగినటువంటి శక్తి ఉంటుంది. ఉదాహరణకు ధర్మశాస్త్రము. ఆ ధర్మశాస్త్రాన్ని ఆయనే ఇచ్చాడు. మోషేకు ఆయన అనుగ్రహించి తన ప్రజలకు ఆ విధులను అనుసరించాడు. ఆ ధర్మశాస్త్రాన్ని ఎవరూ అనుసరించలేకపోవటం వల్ల ఆయనే దానిని కొనసాగించి ముగించాలి, పరిపూర్ణంగా నెరవేర్చి అనుకొని తన కుమారుణ్ణి పంపించాడు. మానవ రూపంలో తన కుమారుణ్ణి పంపించి ఏ నరమానవుడు కూడా చేయలేనటువంటి, పాటించలేనటువంటి సంపూర్ణ ధర్మశాస్త్రాన్ని దైవ మానవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఆయన నెరవేర్చి దానిని ముగించి వేశాడు. హల్లెలూయా. ఇప్పుడు అర్థమైందా? ఆదియు అంతము అంటే ఆయన మాత్రమే. ఏదైనా ప్రారంభించగలిగిన వాడు, దేనినైనా ముగించగలిగిన వాడు కూడా ఆయనే. ఆయన సర్వశక్తిమంతుడు. అందుకే ఆల్ఫా ఒమేగా అనగా ఆది అంతము, మొదటిది అట్లాగే కడపటిది. మొదటివాడు ఆయనే, కడపటివాడు ఆయనే. మరి ఈ రీతిగా దేవుడు తన యొక్క శక్తిని కనపరుచుకుంటున్నాడు. అలాగా ప్రతి ఒక్కరూ ఆయనను ఎరిగి ఉన్నప్పుడు ఇక నాది నేను అనేటువంటి అహము ఏ ఒక్క మనిషిలోనూ ఉండదు. ఎందుకంటే సమస్తానికి సృష్టికర్త, సమస్తానికి మూలము ఆయనే. కాబట్టి ఇక నీది అనే గొప్ప గర్వము, అహంకారం అనేది నీలో ఉండదు. నీవు ఎంత హెచ్చింపబడినా సరే ఆయనకే నిన్ను నీవు సమర్పించుకుంటావు, ఆయన ఎదుట నిన్ను నీవు తగ్గించుకుంటావు. అందుకే ప్రతి ఒక్క మానవుడు దేవుని యొక్క ఈ గుణాన్ని ఖచ్చితంగా తెలుసుకోవలసిందే. ఆయనే ప్రారంభించువాడు, ఆయనే ముగించువాడు, ఆయనే మొదలు పెట్టేవాడు, ఆయనే తుదముట్టించేటువంటి వాడు, లేక సమాప్తము చేసేటువంటి వాడు. ఆయనే ఆదియు ఆయనే అంతము ప్రతి విషయములోనూ.
నీ జీవితంకు సంబంధించి నీ చుట్టూ కనబడుతున్న నీ ప్రకృతి అయితేనేమి, సమస్త విషయములలో కూడా ఇదే నియమాన్ని ఆయన వర్తింప చేయగలడు. అలాంటి సర్వశక్తిమంతుడు. కాబట్టి అలాంటి శక్తిమంతుడికి మాత్రమే మనము లోబడాలి తప్పిస్తే, ఆయనకు మాత్రమే పూజించాలి తప్పిస్తే ఇక ఎవరిని మనం ఆరాధించకూడదు. అందుకే ఆదియు అంతము అయ్యున్నవాడు, ప్రారంభించి ముగించేవాడు, దానిని మధ్యలో కొనసాగింపజేయువాడు కూడా ఆయనే. కాబట్టి ఆయనకు మాత్రమే మనము లోబడి ఉందాము, మనలను మనం ఆయనకు సమర్పించుకుందాము. అప్పుడు మన జీవితాన్ని కూడా ఆయన చక్కగా కొనసాగింపజేస్తాడు. మరి ఇది గొప్ప మర్మము కాబట్టి దానిని మనమందరము కూడా తెలుసుకొని పాటించి ప్రతి విషయంలో ఆయనకు లోబడి ముందుకు సాగిపోదాము. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, సర్వశక్తిమంతుడైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినమును మా యొక్క జీవితాలలో అనుగ్రహించారు. ప్రతిరోజు నీవు మమ్మల్ని నూతనమైన వాత్సల్యతతో ప్రేమించుచున్న విధానం అంతటిని బట్టి మీకే స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాము. ఇదిగో మరి ఈరోజు కూడా నీ యొక్క గొప్ప వాక్యంతో మాకు జ్ఞానమును అనుగ్రహించి ఉన్నందుకు, నేర్పించినందుకు వందనాలయ్యా. అవును, నీవే సమస్తమును సృష్టించిన వాడవు, సమస్తమును ప్రారంభించిన వాడవు, సమస్తాన్ని మొదలు పెట్టినటువంటి వాడవు. కాబట్టి వాటిని ముగించగలిగినటువంటి వాడవు నీవే, వాటిని సంపూర్తి చేయగలిగినటువంటి వాడవు కూడా నీవే. అలాంటి సర్వశక్తిమంతుడు అయినటువంటి నిన్ను మేము నిజముగా తెలుసుకొని, ఇదిగో మా శక్తి నీ యొక్క శక్తి ముందు ఏమాత్రము పనిచేయదని మేమందరము గ్రహించి సమస్తమును నీకు లోపరిచి నీ యొక్క కృపచేత మేము ఈ లోకంలో ధన్యకరమైన జీవితాలను జీవించి మేమందరము నీలో ఆనందించటానికి ఉన్నతమైన కృప మా అందరేళ్ల విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.